హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో చూసినట్లు సృష్టి ఆవిర్భావం గురించి చూసాం. దేవుడు ఎలా సృష్టిని సృష్టించబడింది అని, అదేవిధంగా మనిషిని ఎలా క్రియేట్ చేశాడని, పాపం ఎలా వచ్చిందని, పాపానికి వచ్చేటువంటి పర్యవసనాలు ఎలా ఉంటాయని మనం చూస్తూ వచ్చాం. అయితే అక్కడ చూసిన విషయాల్లో పాపం గురించి మనం వ్యక్తిగత పాపం గురించి చూస్తూ వచ్చాం కదా. అయితే అక్కడ చూసినటువంటి వ్యక్తిగత పాపం ఏంటి అనేది మనం చూసినప్పుడు కొన్ని విషయాలు చూస్తూ వచ్చాం. అక్కడ స్పెసిఫిక్గా అడిక్షన్స్గా మనం చూసిన కొన్ని విషయాలను చూస్తే సిగరెట్ గురించి మనం ఒక టాపిక్గా ఈరోజు చూడబోతా ఉన్నాం. అయితే so Imperial Tobacco Company of India Limited అనే కంపెనీతో మొదటిగా కోల్కత్తాలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఫౌండర్ అనేది మనం ఎవరనేది చూసినట్లయితే, ఇది మొదటగా ఈ ఫౌండర్ని మనం చూసినట్లయితే విలియం ఎం జాక్స్ అనే ఫౌండర్గా ఉంటా ఉన్నారు. ఇది లండన్లో స్టార్ట్ అయింది. లండన్ నుంచి మన ఇండియాకి ఎక్స్పోర్ట్ చేయడం అనేది జరుగుతూ వచ్చింది. తర్వాత మన హైదరాబాద్లో నైన్టీన్ థర్టీలో Deccan cigarette cigarette factory start చేశారు. దీనికి ఫౌండర్ ఎవరైతే జనాబ్ మొహమ్మద్ అబ్దుస్ సత్తార్ అనే ఫౌండర్గా ఆయన ఉండి స్టార్ట్. సిగరెట్ తయారీ విధానం ఎలా చేస్తారు అనేది మనం చూసినప్పుడు, పొగాకును పండించి పంటను బాగా వచ్చిన తర్వాత ఆ పొగాకుని కొద్ది రోజులు అది బాగా ఆరబెట్టి, ఆరబెట్టే విధానం కొద్ది కొద్ది రోజులు నీడ కింద ఆరబెట్టడం, తర్వాత దాన్ని ఎండలో ఆరబెట్టడం, మళ్ళీ తర్వాత తీసుకొచ్చి నీడలో పెట్టినప్పుడు అది అలా ఆరబెట్టే విధానంలో కంప్లీట్గా ఆకులు మొత్తం డీకంపోజ్ స్టేజెస్కి అవుతూ ఉంటాయి. ఇలా డీకంపోజ్ అయ్యే ఆ టైంలో ఆ యొక్క ఆ పొగాకు ఆకులో కొన్ని కెమికల్స్ అనేటివి ప్రొడ్యూస్ అవుతూ వస్తాయి. అవి ఏంటి మనం మనం చూసినప్పుడు అసెటిక్ యాసిడ్, మిథోను, ఆర్సెనిక్, ఇది ఒక పాయిజన్ లాగా డ్రగ్ లాగా పనిచేస్తుంది అన్నమాట. తర్వాత కార్బన్ మోనాక్సైడు, నికోటిన్ అనే యొక్క కెమికల్స్ అనేటివి ఇందులో రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇలా జరిగిన తర్వాత ఇది కంప్లీట్ ఒక పొగాకులాగా తయారవుతుంది. దీన్ని మొత్తం పౌడర్ లాగా చేసి సిగరెట్ని తయారు చేయడానికి ఉపయోగిస్తారు. అయితే చూసినట్లయితే సిగరెట్ ఎందుకు తాగాలనిపిస్తుంది? జనరల్గా యూత్ కావచ్చు, ఎవరైనా సరే సిగరెట్ ఎందుకు తాగాలి అని అనిపిస్తుందని ఒక మనం దాని గురించి మేము ఒకసారి ఆలోచిస్తూ కొంతమందిని అడగడం కూడా జరిగింది. పర్సనల్గా అడిగినప్పుడు ఒక్కొక్కరు నిజంగా వాళ్ళు షేర్ చేసిన విషయాలు చూస్తే చాలా సిల్లీగా అనిపించవచ్చు, కానీ చాలామంది ఒక్కొక్క ఆన్సర్ని ఇవ్వడం జరిగింది. అది ఒకరు ఏం చెప్తున్నారంటే ఆ సిగరెట్ తాగడం వల్ల మైండ్ రిలీఫ్ వస్తుందని, ఒకరేమో అమ్మాయిల ముందు ఫోజు కొట్టడం కోసం సిగరెట్ తాగుతున్నామని, ఇంకొకరేమో సిగరెట్ అంటే ఒక స్టైల్ అని, ఒకరేమో నాకు హెడేక్ తగ్గడం కోసం నేను సిగరెట్ తాగుతున్నానని, ఇంకొకరేమో మా మా నేను నమ్మి నేను అభిమానించే హీరో సిగరెట్ తాగుతున్నాడు కాబట్టి నేను సిగరెట్ తాగుతున్నానని, ఇంకొకరేమో నేను సిగరెట్ తాగితే నేను కూడా ఒక హీరోలాగా ఒక మంచి స్టైల్గా కనపడతాను అని ఒకరు చెప్పడం, ఇంకొకరేమో మా ఫ్రెండ్స్తో కంపెనీ ఇవ్వడం కోసం నేను సిగరెట్ తాగుతున్నానని, దీనికి ఒక పేరు కూడా పెట్టారు వాళ్ళు, సిగరెట్ దోస్తి అంట ఆ టీంని. ఇలా ఒక్కొక్కరు చాలా ఆన్సర్స్ చెప్తారు. తర్వాత సిగరెట్ తాగినప్పుడు వచ్చే ఫీల్ ఎలా ఉంటుంది అనే విషయం గురించి అడుగుతున్నప్పుడు కొందరు షేర్ చేసిన విషయాలు ఏంటంటే, సిగరెట్ తాగుతున్నప్పుడు అదొక మరో ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా, అది తెలియని ఒక అనుభూతి, ఒక మత్తు, ఆ బాధలన్నీ మర్చిపోతామన్నట్టు, ఆ యొక్క సమయంలో ఏ టెన్షన్స్ లేకుండా మైండ్ చాలా రిలాక్స్డ్గా ఉంటుంది, చాలా అంటే పేద పీస్ఫుల్గా ఉంటుంది అని కొంతమంది చెప్తూ వచ్చారు. అది మీకు తాత్కాలికంగా అది ఎంతసేపు ఉంటుందంటే ఆ యొక్క ఫీల్ అనేది వచ్చినప్పుడు ఒక two minutes to five minutes వరకు మాత్రమే అది చాలా మంచి అనుభూతిగా ఉంటుందని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం అనేది చూడగలుగుతూ వచ్చాం. అయితే ఇంకో విషయాన్ని చూసినప్పుడు సిగరెట్ తాగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అని మనం ఇప్పుడు చూద్దాం. సిగరెట్ తాగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ మొదటిగా ఎయిర్ పొల్యూషన్ వస్తుంది. దానివల్ల తాగి సిగరెట్ తాగే ఒక్క పర్సన్ వల్ల పక్కనున్న పర్సన్స్కి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటున్నాయి. అదేవిధంగా పక్కన వారి హెల్త్ కూడా పాడు చేసే వాళ్ళుగా ఉంటున్నారు. వీళ్ళు తాగడమే కాకుండా పక్కన వారి హెల్త్ పాడు చేసేవారుగా ఉంటా ఉన్నారు. అదేవిధంగా కొన్ని కండిషన్స్లో సిగరెట్ తాగడం వల్ల నియర్ బై ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే ఆ కడుపులో పెరుగుతున్న బేబీ ప్రమాదకరమైన సిచ్యువేషన్లోకి వెళ్ళే పరిస్థితి కూడా ఉంది సిగరెట్ తాగే వారి వల్ల. ఇవి సిగరెట్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్గా మనం పరిగణిస్తూ ఉన్నాం. అదే సిగరెట్ తాగడం వల్ల ఎంత భయంకరమైన ప్రమాదము మన బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది, అది ఎంత ప్రాణాంతకపరమైన పరమైన పరిస్థితిని మనం కలిగిస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఒకసారి ఆలోచిస్తూ చూద్దాం. అయితే సిగరెట్ ధూమపానం అయితే మన బాడీలో ప్రతి అవయవంపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఏ ఏ అవయవాల మీద ఈ యొక్క సిగరెట్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని మనం చూసినప్పుడు ఊపిరితిత్తుల మీద, గుండె మీద, రక్తనాళాల మీద ఈ యొక్క ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఈ యొక్క సిగరెట్ పొగ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క సిగరెట్ పొగ ఎక్కువ పీల్చుకోవడం వల్ల కలిగేటువంటి అతి భయంకరమైన పరిస్థితి ఏంటంటే క్యాన్సర్లు కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ శాతం ఉంది.
ఈ సిగరెట్ పొగలో ఉండే రసాయనాలు మన బాడీని హానికరమైనటువంటి విషపూరితమైన పరిస్థితి కలుగుజేసి ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండే పరిస్థితి మన యొక్క బాడీలో చూడగలుగుతాం. అదేవిధంగా ఊపిరితిత్తులు చూసినట్లయితే ఈ యొక్క సిగరెట్ తాగడం వల్ల ఊపిరితిత్తుల పనితీరు అనేది తగ్గిపోతుంది. ఊపిరితిత్తులు ఆ యొక్క చేసే పనిచేసే విధానం కంప్లీట్గా తగ్గిపోవడం, అదేవిధంగా ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా గుండె గుండె గురించి చూసినప్పుడు ఈ సిగరెట్ ఎక్కువగా తాగడం వల్ల గుండెకు సంబంధించిన వ్యాధులు సంభవించే పరిస్థితి ఉంది. అదేవిధంగా గుండెపోటు, ఒక హార్ట్ స్ట్రోక్ రావడం, గుండెకు సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఈ యొక్క పొగ త్రాగడం వల్ల వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా రక్తనాళాల్లో, మన నరాల్లో యొక్క రక్తం ఫ్లోయింగ్ జరుగుతూ ఉంటుంది కదా, అది సిగరెట్ తాగడం వల్ల ఆ యొక్క రక్తనాళాల్లో ఆ యొక్క ఉన్నటువంటి విడ్త్ అనేది తగ్గిపోవడం, అంటే అది సన్నబడిపోతుంది, రక్తనాళాలు సన్నబరుస్తుంది. దానివల్ల రక్త ప్రవాహం అనేది తగ్గిపోతుంది. దీనివల్ల గుండెకి రక్త ప్రసరణ ఫ్లూయెంట్గా లేకపోవడం వల్ల గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా చూస్తే ఈ యొక్క సిగరెట్ తాగడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. అవి ఏవేవి అని చూసినప్పుడు ఈ యొక్క సిగరెట్ తాగడం వల్ల నోటి క్యాన్సర్ రావడం, గొంతు క్యాన్సర్ రావడం, అన్నవాహిక క్యాన్సర్ రావడం, మూత్రపిండాలకి క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉంది, కాలేయంకి క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉంది, మూత్రాశయంకి క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా కడుపులో ఉన్న ప్రేగులకు కూడా క్యాన్సర్ వచ్చేటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఈ సిగరెట్ తాగడం వల్ల కన్నులు, కంటి చూపు దెబ్బతీస్తుంది. ఈ యొక్క సిగరెట్ వల్ల కంటికి సంబంధించిన వ్యాధులు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సిగరెట్ పొగ వల్ల నోటికి, ముక్కుకి కూడా ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. అదేంటంటే నోరు మరియు ముక్కులో నరాల పనితీరు అనేది తగ్గిపోతుంది, దెబ్బతింటుంది. దానివల్ల ముక్కుకు సంబంధించి, నోటికి సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా మనం ఫేస్ చేస్తాం. అదేవిధంగా కాళ్ళల్లో, ఎముకల్లో కూడా ఆ యొక్క ఎముకల స్ట్రెంత్ కూడా తగ్గిపోయేదానికి ఈ యొక్క పొగ ఎముకల మీద కూడా ప్రభావితం చూపించేటువంటి అతి భయంకరమైన పరిస్థితి మనం చూడగలుగుతా ఉన్నాం. అదేవిధంగా కణజాలాలు, బాడీలో ఉన్నటువంటి మజిల్స్ మీద కూడా యొక్క హానికరమైనటువంటి ఈ యొక్క పొగ ప్రభావం చూపించినప్పుడు ఈ సిగరెట్ పొగ వల్ల శరీరంలో విషపూరితమైన పదార్థాలని అది పేరుకుపోయే విధంగా బాడీలో ఆ యొక్క ఎఫెక్ట్ అనేది పనిచేసినప్పుడు ఆటోమేటిక్గా బాడీ మొత్తం కూడా విషపూరితమైనటువంటి కణాలతో, విషపూరితమైనటువంటి ఆ యొక్క రసాయనాలతో బాడీ మీ మొత్తం నిండిపోయి అనేకమైన అతి భయంకరమైనటువంటి హెల్త్ ఇష్యూస్, క్యాన్సర్స్ దారితీసి మనం అంత తేలిగ్గా చూడకూడదు, కానీ చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. అయితే ఇక్కడ చూసినట్లయితే ఈరోజు సిగరెట్ తయారు చేసేవాడే చెప్తున్నాడు ఏమనంటే, పొగ తాగటం ఆరోగ్యానికి హానికరమని వాడు చాలా క్లియర్గా మెన్షన్ చేసి మరీ జనాలకు అమ్ముతూ ఉన్నాడు. కానీ ఈరోజు జనాలు అది ప్రమాదం అని తెలిసినా ఇంకా ఎక్కువగా తాగుతున్నారు, కానీ తగ్గించట్లేదు. లేదు. దీనివల్ల జీవిత కాల వ్యవధి తగ్గిపోతూ ఉంది, హెల్త్ పాడైపోతూ ఉంది, కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి. కుటుంబంలో ఒక పెద్దగా ఉన్న వ్యక్తి పాడైపోతే కుటుంబం మొత్తం నాశనం అయ్యేటువంటి పరిస్థితి. ఒకరు తాగడం వల్ల ఇంకొకరు బాధపడుతున్న పరిస్థితి. ఇంకా చూస్తే ఒక్కరు తాగి ఆ విడి విడిచినటువంటి పొగను ఇంకొకరు తాగడం వల్ల, ఇంకొకరు పీల్చుకోవడం వల్ల ఇంకొకరు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్తో అక్కడ డిసీజెస్ని వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా వేరే ఒక్కరు తాగిన సిగరెట్ ఎఫెక్ట్ వల్ల వీరి జీవితాన్ని కూడా క్లోజ్ చేసుకునే పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇంత భయంకరమైన పరిస్థితి ఈరోజు మనం సిగరెట్ వల్ల చూస్తూ ఉన్నాం. అయితే ఇది భయంకరమైన అడిక్షన్ అని మనం చూస్తూ ఉన్నాం. మరి దీని నుండి ఎలా బయటపడాలి అనే విషయాన్ని మనం ఆలోచిస్తే ఒక విషయాన్ని ఈరోజు మీకు తెలియపరచాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఎంత భయంకరమైన పరిస్థితి ఉన్నప్పటికీ ఒక ఆధారం మనకుంది. అది ఏంటంటే, బైబిల్ ఏం చెబుతుందంటే, నేను నీకు అద్దంలాగా ఉన్నాను చూడు నా కల్లా అని చెప్తుంది. నన్ను చదువు, నీ జీవితాన్ని అర్థం మార్చేటువంటి స్థితిలో నిన్ను ఉంచుతాను. నా వైపు నువ్వు చూడు, నీ జీవితాన్ని నిలబెడతాను, నీ బ్రతుకును మారుస్తాను, నీ అడిక్షన్స్ నుంచి నేను బయటకు తీసుకొస్తాను, నీ హెల్త్ పాడవకుండా నేను నిలబెడతాను, నీ హెల్త్ను, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని మంచి మార్గంలో నిలబెడతాను, ఆరోగ్యవంతకరమైన పరిస్థితిలో నిలబెడతాను అని అనేక విధాలుగా తెలియజేస్తుంది వాక్యం. ఆ ఒక్కసారి ఆ వాక్యం ఏంటనేది కూడా మనం చూసినట్లయితే వాక్యం ఇలా చెబుతుంది.
తన్ను ఎందరు అంగీకరించరో వారందరినీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించేవాడుగా ఉంటా ఉన్నాడు. ఏ విధంగా అంటే ఈ యొక్క భయంకరమైన అడక్షన్ నుంచి బయటపడాలి అని ఆశ ఉన్నప్పుడు ఈ యొక్క అడక్షన్ ద్వారా కుటుంబం నాశనం అయిపోతుంది, జీవితం నాశనం అయిపోతుంది, హెల్త్ పాడైపోతుంది. ఇంత భయంకరమైన పరిస్థితి వల్ల జీవితమే నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను అంగీకరిస్తే చాలు, నిన్ను నా పిల్లవాడిలాగా నేను చూసుకోవడానికి ఇష్టపడుతున్నాను. దేవుని పిల్లలుగా ఉన్నప్పుడు మనకు ఆ యొక్క చెడు ఆలోచనలు కావచ్చు, అడక్షన్ నుంచి కావచ్చు, అతి భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి మనము బయటపడేటువంటి అవకాశం చాలా ఈజీగా ఉంటుంది. అది మనం ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మనం దాన్ని అను ఆ యొక్క అనుబంధాన్ని, ఆ యొక్క అనుభవాన్ని మనం ఎక్స్ప్రెస్ చేయలేము. ఇంత గొప్ప అవకాశం ఈరోజు దేవుడు వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఫ్రెండ్, ఒకసారి ఆలోచించు, నీ జీవితం ఏమై ఉంటుందో, నువ్వు ఏ కండిషన్లో ఉంటున్నావో ఒకసారి ఆలోచించు. సిగరెట్ అమ్మేవాడే చెప్తున్నాడు దాన్ని తాగడం వల్ల నీ జీవితం నాశనం అయిపోతుందని. కానీ ఈరోజు బైబిల్ మాత్రమే, వాక్యం మాత్రమే చెప్తుంది, నువ్వు ఏ కండిషన్లో ఉన్నా సరే నువ్వు నా దగ్గరకు వస్తే నిన్ను నేను చిన్న పిల్లవాడిలాగా నేను కాచి కాపాడుకుంటా, నీ జీవితాన్ని కాపాడుతా అని చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఫ్రెండ్, ఈరోజు సిగరెట్ తాగితేనే ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు చాలామంది ఉండొచ్చు. కానీ ఈరోజు నిన్ను సిగరెట్ తాగొద్దు, నీ జీవితాన్ని మార్చుకో అని చెప్పే ఫ్రెండ్స్ నీకు లేకపోవచ్చేమో. కానీ ఈరోజు నీకు ఒక ఫ్రెండ్ లాగా చెప్తున్నా, ఆలోచించు, నువ్వే డిసిషన్ తీసుకో. Thank you friend.